Hi friends, welcome to our channel. Twenty forty five days weight loss ఛాలెంజ్లో day ten అండి. డే టెన్ వెయిట్ చూసే ముందు ఆ, నేను ఏం తిన్నాం అనేది ఇప్పుడు చూద్దాం. చూసారుగా ఫ్రెండ్స్, నేను ఏం తిన్నామా అనేది. ఇప్పుడు భాగ్య ఎంత వెయిట్ ఉందనేది చూద్దాం. మరి నే- ఈరోజు వెయిట్ చూసే ముందు నేను ఎంత ఉండే అసలు? Eighty five point seven eighty five point seven five ఉందండి. ఈరోజు ఎంత ఉందో చూద్దాం. ఎక్కు భాగ్య. ఎక్కింది friends, eighty five point eight five ఉంది. సో నిన్నకి ఈ రోజుకి హండ్రెడ్ గ్రామ్స్ అనేది ఇంక్రీజ్ అయింది. సో బాగానే మెయింటైన్ అవుతుంది ఏమా. Okay friends, please like, share and subscribe. Thanks for watching. Bye bye.